మామూలుగా బీచ్ అంటా సంతోషంగా టూర్కి వస్తారు. కానీ మనోడు ఒకప్పుడు అక్కడే వాడి ఊరు, జీవితము. మళ్లీ ఆ చోటుకే వచ్చాడు ఓ విలీనమైన మనసుతో. కానీ బీచ్ మారిపోయింది. ఇప్పుడు అక్కడ రౌడీల రాజ్యం. అక్కడికెళ్లిన కొద్దిసేపు గడవక ముందే కొందరు స్థానిక గుంపు రౌడీలు ఇది మా లెక్క, మా బీచ్ అని మనోడ్ని లాఠీ చేస్తారు. వాళ్ల చంపింగ్కి ముక్కులవ్వడు గాని అవమానాన్ని మింగలేకపోతాడు. పక్క వాళ్లు చూస్తూ ఉండగా మనోడ్ని బీచ్ మీదే ఒడ్డేసి దాడి చేస్తారు. ఒకప్పుడు గర్వంగా చూసిన వాడి ఊరు ఇప్పుడు మనోడ్ని మొహం చాటేస్తోంది. అప్పుడే మొదలవుతుంది అతని లోపల ఉన్న యుద్ధం. పారిపోయే వాడైతే కథ అయిపోదు. కాని మనోడు పోరాడతాడు. ఒంటరిగా, నిష్ఠూరంగా వాళ్లమీద రివెంజ్ ప్లాన్ తయారు చేస్తాడు. సముద్రం ఎలాగో మనసు అలాగే. మౌనంగా కాని ఎంత దెబ్బ కొట్టాలో ముందే తలుస్తుంది. ఒక్కొక్కర్ని ట్రాప్ చేసి వాళ్ల గర్వాన్ని చిదిమేస్తాడు. ఏరియాలో హడావుడి మొదలవుతుంది. ఎవరు నిజంగా రౌడీ అనేది ఇప్పుడు బీచ్నే నిర్ణయించాలి. సముద్రం లాగే అతని రివెంజ్ కూడా నెమ్మదిగా గట్టిగా వస్తుంది. క్లైమాక్స్ సముద్రం మధ్యలో ఫైనల్ కంచెరెడ్డి. మనోడు చివరికి వాళ్ల పాలిటే సృష్టించుకున్న కంచికి అవుతాడు. వాళ్ల పుత్తడి ఒడ్డున రక్తం కలిసిన నీళ్లలో ఆఖరి పోరాటం ముగుస్తుంది. మనోడు ఓడిపోలేదు, ఓడను తిప్పేశాడు.
If you are still here and like the video, please like and subscribe.